కేంద్ర ప్రభుత్వము రెండు వేల ఇరవై మూడులో తీసుకొచ్చిన విద్యుత్ సవరణ బిల్లుకు వ్యతిరేకంగా వామపక్షాల ఆధ్వర్యంలో నెల్లూరు విద్యుత్ భవనం ముందు ధర్నా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో C P I, C P M, C P I M L New Democracy, S U C I communist party నాయకులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా నాయకులు మాట్లాడుతూ విద్యుత్ సవరణ బిల్లును రద్దు చేయకపోతే ఉద్యమాన్ని ఉధృతం చేస్తామన్నారు.
వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత, వర్ధిల్లాలి వామపక్షాల ఐక్యత. వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు, వద్దు వద్దు స్మార్ట్ మీటర్లు. రద్దు చేయాలి ట్రూ అప్ ఛార్జీలను, రద్దు చేయాలి ట్రూ. సిక్కో సిక్కో విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద భారాలు మోపడం, సిక్కో సిక్కో విద్యుత్ ఛార్జీలు పెంచి ప్రజల మీద భారాలు మోపడం. చేయాలి ట్రూ అప్ ఛార్జీలను, రద్దు చేయాలి ట్రూ.
సోలార్ విద్యుత్ కంపెనీ కోసం కరేడులో భూముల సేకరణకు వ్యతిరేకంగా వద్దు వద్దు అదానికి లాభాలు చేకూర్చే స్మార్ట్ మీటర్లు. అదానీ కంపెనీ ధరలను అదుపు చేయలేని మారిందన్నావురో మారిందనడానికి మారింద. వర్ధిల్లాలి ప్రజా పోరాటాలు.
వరుసగా పెట్టేస్తాం.
ఆ, ఓకే అన్న పెట్టేసి అన్న అన్న ఒక్క నిమిషం అన్న.
మిత్రులారా
ఆ, చెప్పండి.
మిత్రులారా ఈరోజు వామపక్షాల ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను తగ్గించాలని చెప్పేసి, అదేవిధంగా స్మార్ట్ మీటర్లు బిగించాలని చెప్పేసి, విద్యుత్ వ్యాపారీకరణ ఆపాలని చెప్పేసి, విద్యుత్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై మూడుని వెంటనే ఆపాలని డిమాండ్తో వామపక్షాల ఆట ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా అనేక నిరసన కార్యక్రమాలు జరుగుతున్నాయి. అందులో భాగంగానే నెల్లూరులో కూడా ఈ యొక్క స్మార్ట్ మీటర్లను వెంటనే ఆపాలని డిమాండ్తో ఈ యొక్క నిరసన కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో ఈ ప్రభుత్వం వెంటనే వెనక్కి రాకపోతే భవిష్యత్తులో ఉద్యమాన్ని మరింత ఉధృతం చేస్తామని S U C I Socialist Unity Centre of India Communist Party తరఫున బసవరాజు నేను మేము వామపక్ష పార్టీ ఆధ్వర్యంలో డిమాండ్ చేస్తున్నాం.
ఓకేనా?
మిత్రులారా, రాష్ట్ర వ్యాప్తంగా వామపక్ష పార్టీల పిలుపు మేరకు ఈరోజు స్మార్ట్ మీటర్లని పెట్టవద్దని, వాటిని రద్దు చేయాలని డిమాండ్ చేస్తూ జరుగుతున్న ఆందోళనలో భాగంగా ఈరోజు విద్యుత్ భవన్ వద్ద ఈ యొక్క నిరసన కార్యక్రమాన్ని, ధర్నాని చేపట్టడం జరుగుతుంది. ఇప్పటికే ఉన్న మీటర్లు బాగా పనిచేస్తూ ఉన్నాయి. బాగా పనిచేస్తూ ఉన్న మీటర్లు ఉన్నా కానీ వాటి స్థానంలో అదానీ కంపెనీకి సంబంధించి వారికి లాభాలు చేకూర్చేటువంటి స్మార్ట్ మీటర్లు పెట్టి స్మార్ట్ మీటర్ల ద్వారా ప్రజలపైన మరింత భారాలను మోపేటువంటి విధానంలో భాగంగా ఈరోజు స్మార్ట్ మీటర్లు పెడుతున్నారు. వీటిని ఎట్టి పరిస్థితుల్లో కూడా పెట్టవద్దని, వెంటనే రద్దు చేయాలని కూడా డిమాండ్ చేస్తున్నాం. పెట్టిన చోట వెంటనే వాటిని ఎత్తివేయాల్సింది కూడా డిమాండ్ చేస్తున్నాం.
అన్నా.
ఇవాళ ఉన్నటువంటి ప్రభుత్వం జగన్ ప్రభుత్వంలో స్మార్ట్ మీటర్లకు వ్యతిరేకంగా పయ్యావుల కేశవ్, లోకేష్, చంద్రమోహన్ రెడ్డి, భారత కమ్యూనిస్ట్ పార్టీ సెక్రటరీ రామకృష్ణతో సహా హైకోర్టులో ఈ స్మార్ట్ మీటర్లు వాటిని తీసేయాలని వాటికి వ్యతిరేకంగా రిటేశారు. ఆవేళ వాటిని పగలగొట్టండి, వాటిని నరికేస్తాం, పొడి చేస్తాం అన్నటువంటి తెలుగుదేశం ప్రభుత్వం ఇవాళ అదే అమలు చేయడానికి పూనుకుంటుంది. ఇది ప్రపంచ బ్యాంకి ఆదేశాల మేరకు, కేంద్ర ప్రభుత్వ ఆదేశాల మేరకు జరిగేటువంటి ప్రజలపైన మరింత భారాలు మోపేటువంటి దుర్మార్గమైన చర్య. ఏది ఏమైనా వామపక్షాలు గతంలో చంద్రబాబు నాయుడు టైంలో బషీర్బాగ్ ఉద్యమం ఏ రకంగా సాగిందో ఆ స్థితి కంటే మరింత ఉన్నత స్థితికి తీసుకెళ్ళి ఈ స్మార్ట్ మీటర్లు రద్దయ్యే వరకు కూడా వామపక్షాలు ఎన్ని త్యాగాలకైనా ఎన్ని పోరాటాలకైనా సిద్ధంగా ఉంటాయని ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఇప్పటికైనా స్మార్ట్ మీటర్లు రద్దు చేసుకోవాలని తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాం.
జోహార్ బషీర్బాగ్ అమరవీరులకు, జోహార్ బషీర్బాగ్
జోహార్ జోహార్
అందరూ
అమరవీరులకు,
జోహార్ జోహార్
అన్ని పార్టీలు.
జోహార్ బషీర్బాగ్ అమరవీరులకు.
జోహార్ జోహార్.
సోదరులారా, ఈ కూటమి ప్రభుత్వం వచ్చి పద్నాలుగు నెలలైంది. తొలి మూడు నాలుగు మాసాల్లోనే కరెంటు మీద పదిహేను వేల కోట్ల రూపాయలుగా పదిహేను వేల కోట్ల రూపాయలు పైగా మనకి ఆల్రెడీ ఛార్జీలు పెంచారు. ఇప్పుడు లేటెస్ట్గా రెండు మూడు రోజుల క్రిందట డిస్కంలో ఏ ఏపీఈఆర్సీకి మళ్ళీ పన్నెండు వేల కోట్లు పెంచుకునేదానికి మాకు అవకాశం ఇవ్వమని కోరినయి. అది నామమాత్రపు కోరికే, ఆటోమేటిక్గా జరిగిపోద్ది. ప్రభుత్వం ఊ అంటది, ఏపీసీ ఈఆర్సీ ఊ అంటది, జరగబోయేది అదే. మళ్ళీ పన్నెండు వేల కోట్ల రూపాయలు భారం మోపితే ఇప్పుడు వెయ్యి రూపాయలు కట్టుకునే ఇంటి కరెంట్ ఛార్జీలు ఇప్పటికేమో రెండు వేల రూపాయలు కడుతున్నాము. ఈ పన్నెండు వేలు కూడా కానీ యాడ్ అయితే వెయ్యిది మూడు వేలు అవుద్ది. ఈ ప్రమాదాన్ని పసి ఈ ప్రమాదాన్ని నుంచి బయటపడడం ఒకటైతే, స్మార్ట్ మీటర్లు చాలా హానికరమైనవి, చాలా నష్టకరమైనవి ప్రజలకి. ప్రజల్లో ఉండే అపోహ ఏంటంటే ఒక యూనిట్ కాలితే రెండు యూనిట్లుగా చూపిస్తుంది అనేది ఒక అపోహ. ఇటు ఛార్జీలు పెంచడం, ఇటు స్మార్ట్ మీటర్ల ద్వారా దోపిడీ చేయడం, రెండు విధాల దోపిడీకి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. దీనికి ఎటువంటి పరిస్థితుల్లో అనుమతించకూడదు. ప్రతి ఇంటింటికి తిరిగి ఈ కార్యక్రమాన్ని, ఈ కరెంటు పెంచిపోదల స్మార్ట్ మీటర్ల వల్ల కలిగే నష్టాన్ని వివరించి చెప్తామని వామపక్షాలుగా మేము విజ్ఞప్తి చేస్తున్నాము.
నా పేరు జాస్తి కిషోర్ బాబు, నేను సిపిఐఎం.
అన్న ఒక్క ఒక్క నిమిషం అన్న, చెప్పనా?
నా పేరు జాస్తి కిషోర్ బాబు, నేను సిపిఐఎంఎల్ రాష్ట్ర కమిటీ సభ్యుడిని. గతంలో జగన్ ప్రభుత్వంలో మేము ఇదే ఆఫీస్ ముందు ధర్నా చేశాం. ఎందుకంటే చంద్ మోడీ ప్రభుత్వం ఆ రోజున విద్యుత్ సంస్కరణల చట్టం తెచ్చింది. అదనంగా అప్పులు రావాలి అని అంటే ఈ సంస్కరణలు అమలు జరపమని చెప్పి వాళ్ళు కోరారు. దానికి అనుగుణంగా జగన్ ప్రభుత్వం ఆ రోజు నిర్ణయాలు తీసుకుంది. గ్రూప్ ఛార్జీల పేరుతోటి సంస్కరణలు చేయడానికి, ప్రజలపై భారం వేయడానికి పూనుకుంది. మొత్తం విద్యుత్ మీటర్లు మార్చడానికి నిర్ణయం తీసుకుంది. ఆ మీటర్లని రద్దు చేయాలని చెప్పి ఆ రోజు నుంచి ఆందోళన సాగుతూనే ఉంది. ముందు వ్యవసాయ రంగంలో ఉన్న పంపు సెట్లకి విద్యుత్ వృధా అవుతుంది, వృధా ఎంత వృధా అవుతుందో లెక్క కట్టడానికి ఈ మీటర్లు పెడుతున్నామని చెప్పి ఆ రోజు చెప్పారు. అయితే అదంతా నాటకం. రేపొద్దున వ్యవసాయ విద్యుత్తుని కూడా రద్దు చేయడం కోసమే, ఆ ఉచిత విద్యుత్తుని కూడా రద్దు చేయడం కోసం ఇది చేస్తున్నామని చెప్పి మేము చెప్పాము. ఎందుకంటే మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత గ్యాస్ సబ్సిడీ గురించి మనకు తెలుసు. గతంలో నేరుగా సిలిండర్ రేటు తగ్గించి ఇచ్చేయంటాళ్ళు. మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత మీరు ముందు మొత్తం కట్టండి, మీ సబ్సిడీ ఏదో మీ బ్యాంక్ అకౌంట్లో పడద్దని చెప్పి మోసం చేసి ఈ రోజున పూర్తిగా రద్దు చేసినట్టుగానే వ్యవసాయ విద్యుత్తుకు సంబంధించి కూడా ముందు మీటర్లు కనుక పెట్టనిస్తే తర్వాత క్రమంగా మళ్ళీ బిల్లులు వసూలు చేస్తారనేది మేము ఆ రోజు హెచ్చరించాం. రైతాంగానికి బిగించడం అనేది అనేక జిల్లాల్లో తిరస్కరించారు. అయితే ఇప్పుడు ఆ రోజు చంద్రబాబు నాయుడు, లోకేష్లు ఈ మీటర్లని పగలగొట్టడని తిరస్కరించడని చెప్పి పిలిపించిన ఇంటాళ్ళు ఈ రోజున మళ్ళీ అదే మీటర్లు బిగించడం కోసం చెప్పి పూనుకుంటా ఉన్నాయి. దీనికి అంతనే కారణం ఏమిటంటే ఎవరు అధికారంలో ఉన్నా వెనకాల ప్రపంచ బ్యాంకు ఆదేశ విధానాలే. వాళ్ళు అప్పులు ఇవ్వకపోతే వీళ్ళకి పూటగడవన పరిస్థితుల్లోనే ఆ తెచ్చిన అప్పులకు వడ్డీలు వేయడా వడ్డీలు కట్టడానికి మొత్తం పాలసీలన్నింటినీ కూడా ఒక రకంగా వాళ్లే నిర్ణయిస్తూ ఉన్న పరిస్థితి ఉంది. ఈ దుస్థితికి వ్యతిరేకంగా దీన్ని గుర్తించి, ఎందుకంటే గతంలో చంద్రబాబు ప్రభుత్వంలో సాగునీటికి కూడా మీటర్లు పెట్టడం కోసం ప్రయత్నం చేసినప్పుడు మేము వాటికి వ్యతిరేకంగా రైతు సంఘాలంతా కలిసి పోట్లాడి వాటిని తిప్పికొట్టాం. ఈ రోజు కూడా ఈ స్మార్ట్ మీటర్లు ఒకసారి పెట్టడానికి అనుమతిస్తే మొత్తం ప్రీపెయిడ్ మీటర్లుగా మార్చి పీక్ లోడ్ ఉన్న ఇంటి సందర్భాల్లో అదనంగా రేట్లు వేయడానికి కూడా వాళ్ళు ప్లాన్ చేసుకొని ఉన్నారు. అందువల్ల ప్రజల్ని మేము చైతన్యవంతం చేసి ఈ మీటర్లు బిగించడానికి వ్యతిరేకంగా ఉద్యమం చేయాలని చెప్పి మేము అందరం ఆలోచన చేశాం. మొన్న విద్యుత్ మంత్రి రవికుమారు చెప్పాడు, మీకు ఇష్టం లేకపోతే మేము బిగించమని. దాని మీద ప్రభుత్వం నిలబడి ఉండాలి. ఈరోజు పన్నెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళ ఆంధ్రజ్యోతి పత్రికలోనే వచ్చింది. పన్నెండు వేల కోట్ల రూపాయలు అదనంగా జగన్ ప్రభుత్వం పెట్టిన డబ్బుల్ని మళ్ళీ బిల్లుల రూపంలో వేయాల్సిన పరిస్థితి అని చెప్పి చర్చ జరుగుతుందని. ఇప్పుడు గతంలోనే పదిహేను వేల కోట్లు వేశారు, ఇప్పుడు ఇంకో పన్నెండు వేల కోట్లు వేస్తే మొత్తం తడిచి ముప్పుడవుతాయి. అందువల్ల ఆ ప్రభుత్వాలు ఏం మారినా కానీ ప్రజలకు సంబంధించినంత వరకు విషయాలు పరిష్కారం కావట్లేదు, ప్రజల మీద బాదుడే బాదుడు నడుస్తూ ఉంది. అందువల్ల దీనికి వ్యతిరేకంగా ప్రజల్ని చైతన్యవంతం చేసే దానికే మేము ఈ కార్యక్రమం తీసుకున్నాం. అందువల్ల ప్రభుత్వం ఇప్పటికైనా కళ్ళు తెరిచి వెనక్కి రాకపోతే తీవ్రమైన ప్రతిఘటనని, మళ్ళీ బషీర్బాగ్ ఉద్యమాన్ని నిర్మించక తప్పదని చెప్పి మేము ప్రభుత్వాన్ని హెచ్చరిస్తూ ఉన్నాం.
ఉమ్.
బ్రీఫింగ్ ఇచ్చా, ఓకేనా?
కేంద్రంలో మోడీ ప్రభుత్వం ఈ సంస్కరణల్ని ఏదైతే పట్టణ సంస్కరణలు కానీ లేదా విద్యుత్ సంస్కరణ లాంటి సంస్కరణలు తీసుకొచ్చింది. ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలో ఉండింది. ఆ ప్రభుత్వం సెకీ ఒప్పందంలో పదిహేడు వేల ఐదు వందల కోట్ల రూపాయలు లంచం ఇచ్చి ఒప్పందం చేసుకున్నారు.
ఇది కూడా పట్టు.
ఇది ఇరవై ఐదు సంవత్సరాల ఒప్పందం. అందువల్ల ఆ ఒప్పందాన్ని ఆ రోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం రైతాంగానికి మోటార్లు మీటర్లు పెట్టేదానికి ప్రయత్నం చేసినప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా రైతాంగ ఉద్యమాలు నిర్వహించారు. అందులో ఆ రోజు ఆ ప్రభుత్వం వెనక్కి పోయింది. నేను అధికారంలోకి వస్తే కరెంటు విద్యుత్ ఛార్జీలు పెంచనని చెప్పిన ఈ కూటమి ప్రభుత్వం, అది తెలుగుదేశం కావచ్చు, జనసేన, బీజేపీ మూడు కూటమి ప్రభుత్వంగా ఉండి ఈరోజు ప్రజల మీద ఏదైతే గతంలో వైఎస్ఆర్సీపీ ఏదైతే చేసిందో ఆ ఛార్జీలను ఈ రోజు కూడా సర్దుబాటు ఛార్జీలు అయితేనేమి, ట్రూ ఆఫ్ ఛార్జీలు అయితేనేమి ఈ పెంచుతూ ఓ పక్క ఈరోజు స్మార్ట్ మీటర్లు ఆదానీతో ఒప్పందం కుదుర్చుకొని స్మార్ట్ మీటర్లను పెట్టేదానికి రాష్ట్ర వ్యాప్తంగా ప్రయత్నం చేస్తుంది. ఈ స్మార్ట్ మీటర్లు కూడా ప్రీపెయిడ్ ఏదైతే ముందుగా కట్టాలి, ఇప్పటి వరకు బిల్లులు మనం కాల్చినాక బిల్లులు కట్టేవాళ్ళం, ఇప్పుడు ముందుగా కట్టాల్సిన పరిస్థితి రాబోతుంది. అదేవిధంగా నెల్లూరు నగరంలోనే చూసినప్పుడు ఒక పిండి మిల్లుకి ఆరు వేలు వచ్చింది, ఈరోజు ఇరవై ఆరు వేలు స్మార్ట్ మీటర్లు పెట్టడానికి వస్తుంది. అందువల్ల భారాలు ప్రజల మీద ఎలా పడుతున్నాయి అనేటువంటిది గుర్తించి స్మార్ట్ మీటర్లు పెడితే ఉదయం నుంచి మూడు గంటల దాకా ఒక రేటు, మూడు నుంచి ఆరు దాకా ఏడు దాకా ఒక రేటు, తర్వాత నా నైట్లో ఎక్కువ రేట్లు ఇట్లా డిసైడ్ చేశారు. అందువల్ల భారాలు ప్రజల మీద పడేదాన్ని మేము వ్యతిరేకిస్తున్నాం. స్మార్ట్ మీటర్లు వెంటనే వెనక్కి తీసుకోవాలి, లేని పక్షంలో ఇది పెద్ద ఉద్యమంగా నిర్వహించాల్సి వస్తుందని తెలియజేస్తున్నాం.
సోదరులారా, ఏరు ఏరు దాటిన తర్వాత ఏరు మళ్ళీ ఆ పద్ధతిలో ఉంది మన రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం విధానం. అధికారంలోకి రాకముందు ఈ మీటర్లు పగలగొట్టమని చెప్పినట్టు పెద్ద మనుషులే వాళ్ళు అధికారంలోకి వచ్చిన తర్వాత అదే మీటర్లను పెడతామని చెప్తున్నారు. ప్రధానంగా ప్రజల మీద భారం మోపే ఇలాంటి స్మార్ట్ మీటర్లు వద్దని, పాత మీటర్లే కావాలనే పద్ధతిలో మనం ఈరోజు పోరాడుతున్నాం. ఎందుకంటే గతంలో కూడా చంద్రబాబు నాయుడికి బషీర్బాగ్ ఘటన గుర్తుంది, ఇప్పుడు కూడా దాన్ని గుర్తు చేయాల్సిన పరిస్థితి కలుగుతూ ఉంది. ఈ స్మార్ట్ మీటర్ల వల్ల వచ్చేటటువంటి లాభం ఏందో ఇప్పటి వరకు రాష్ట్ర ప్రభుత్వం కానీ మరొకరు చెప్పడం లేదు. అదే సందర్భంలో మంత్రి గారు కూడా, రవి ఆయన విద్యుత్ శాఖ మంత్రి గారు కూడా వాళ్ళు ఇష్టం లేకపోతే మేము పెట్టుకో పెట్టుకోవద్దని చెప్తూనే, రైతులకు పెట్టమని చెప్తూనే ఒకవైపున, రెండో వైపున మీటర్లు పెట్టడానికి ప్రయత్నిస్తున్నారు. ఇప్పటికైనా వాళ్ళ తప్పుడు విధానాన్ని, తప్పుడు వైఖరిని విడనాడాలి. బీజేపీ పాలిత ప్రాంతాలలో కూడా స్మార్ట్ మీటర్లు వద్దని చెప్పని పెట్టడం లేదు. ఈ కూటమి ప్రభుత్వానికి ఏం తెగులు వచ్చిందో కానీ వాళ్ళ విధంగా చేయడం సరైనది కాదు.
ఇప్పటికే చేసిన ప్రయత్నాలు విరమించుకొని పాత పద్ధతుల్లో పాత మీటర్లు ఉండాలని చెప్పి కోరుతున్నాము. అలాగే ఈ కొత్త మీటర్లు పెట్టడం వల్ల ప్రజలకు కానీ ప్రభుత్వానికి కానీ ఏమి లాభం లేదు, అదానికి తప్ప. అదానికి లాభం చేకూర్చేటువంటి దౌర్భాగ్యమైన స్థితిని విడనాడాలని చెప్పి వామపక్ష పార్టీలుగా, కమ్యూనిస్ట్ పార్టీలుగా మేము కోరుతూ, విరమించకపోతే బషీర్బాగ్ ఘటన గుర్తు చేయాల్సి వస్తుందని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాం.